Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతు. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. నంద్యాల విజయ డైరీ ఎన్నికలు మరోసారి వాయిదా. నంద్యాలలో ఫర్నిచర్ షాప్ లో భారీ అగ్ని ప్రమాదం. కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలో చిరుతపులి సంచారం. అన్నవరం దేవస్థానంలో దారుణం. ప్రసాదం బుట్టల నిండా ఎలుకలు. ఏపీ లిక్కర్ స్కామ్ లో ఈడీ విచారణకు హాజరైన వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి. కాన్పూర్లో భారీ హవాలా రాకెట్ ఛేదింపు. ఏపీలో మరో బస్సు ప్రమాదం. ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అకస్మాత్తుగా మంటలు. ఖమ్మం మిర్చి మార్కెట్ ముందు రైతులు ఆందోళన. జార్ఖండ్ లోని జాసిద్ది మధుపూర్ రైల్వే లైన్ లో ప్రమాదం. ట్రక్కును రైలు ఢీ. అయోధ్య చేరుకున్న బంగారం విల్లుబాణం. నంద్యాలలో ఘనంగా లోకేష్ జన్మదిన వేడుకలు. ఇక డీటెయిల్స్ చూస్తే విజయపాల డైరీ డైరెక్టర్ల ఎన్నికలు శాంతి భద్రతల కారణంగా మరోసారి వాయిదా పడ్డాయి. పోలీసుల సూచనల మేరకు నామినేషన్ ప్రక్రియను నిలిపివేస్తున్నట్లు డైరీ ఎండీ ప్రదీప్ కుమార్ తెలిపారు. ఇప్పటికే ఇది రెండోసారి వాయిదా కావడంతో అభ్యర్థులు, రైతుల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతోంది.
నీకు ఇస్తా కావాల్సింటే.
బోర్డు సభ్యత్వానికి సంబంధించి ముగ్గురు డైరెక్టర్ల ఎన్నిక, దానిలో విధానంగా మూడు డైరెక్టర్ల నామినేషన్స్ కు ఈరోజు మనము షెడ్యూల్ విడుదల చేసినాము. సో దాని ప్రకారంగానే అన్ని అరేంజ్మెంట్స్ అన్ని చేసుకున్నాము. కొంతమంది నామినేషన్ కూడా వేయడానికి వచ్చిన్నారు. కాకపోతే ఈ మధ్యలోనే పోలీసు వారి నుంచి మాకు అందిన రాతపూర్వకమైన విషయం ఏంటంటే, శాంతి భద్రతల సమస్య కారణంగా మీరు ఎన్నికలు వాయిదా వేయండి అని చెప్పి వాళ్ళు తెలపడం జరిగినది. సో ఒక వ్యవస్థలో ఉన్నవారు మా సంస్థలో ఇబ్బంది జరుగుతుందని చెప్పి తెలిసినప్పుడు ఇంకా మేము వారి ఆదేశాలను పాటించవలసిన అవసరం వచ్చింది. కాబట్టి బాగా ఏదో అంత బాగా జరుగుతుంది అనుకున్న నామినేషన్ కార్యక్రమాన్ని ఈరోజు అర్ధాంతరంగా వారి సూచనల మేరకు మేము వాయిదా వేయాల్సిన పరిస్థితి వచ్చింది.
నంద్యాల పద్మావతి నగర్లోని తాజుద్దీన్ ఫర్నిచర్ షాప్ లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం జరిగింది. ఫర్నిచర్, చెక్క సామాగ్రి దగ్ధమై సుమారు 30 లక్షల రూపాయలు నష్టం వాటిల్లింది. అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. ఘటనలో ప్రాణాపాయం తప్పింది.
మొత్తం చెక్కలే కాబట్టి.
రాత్రి 7 గంటలకి మేము బయలుదేరి 8కి మొత్తం క్లోజ్ చేసి వెళ్ళిపోయాం. మెయిన్లు గిన్నెలు అన్నీ ఆఫ్ చేసుకొని అన్నీ చూసుకొని వెళ్ళిపోయినాము. పోయి ఇంటికి పనుకున్న తర్వాత 9:30 10కి మధ్యలో జరిగింది. వచ్చే వరకు ఫైర్ ఇంజన్లు ఉండే. ఇది జరిగింది.
ఎంత నష్టం అవుతుందన్నా?
నష్టం అంచనా వేయాలంటే బయటికి తీయాలి సార్. మోటార్లు మొత్తం కానీ మామూలుగా 30 లోపల 20-30 లోపల జరిగింది.
ఏమేమి కాలినాయన్న?
అన్ని టేకు సరుకు, ఫర్నిచర్ చేయనీకి
చౌకట్లు, మంచాలు, దివాన్లు.
సరుకు మొత్తం కలిపి ఈ మిషన్లు కాలిపోయినాయి. బీరువాలో ఉన్న మెటల్ మొత్తం కాలిపోయింది.
కళ్యాణదుర్గం మున్సిపాలిటీ పరిధిలోని మూదిగాళ్లు బైపాస్ గోశాల సమీపంలో చిరుతపులి సంచారం. అర్ధరాత్రి వ్యవసాయ పొలాల్లో అమర్చిన సీసీ కెమెరాల్లో రికార్డైన చిరుతపులి సంచారం దృశ్యాలు. అన్నవరం దేవస్థానంలో దారుణం. ప్రసాదం బుట్టల నిండా ఎలుకలు. గమనించి వీడియో తీసిన భక్తులు. ఎలుకలు ఏంటని ప్రశ్న. కొనుక్కుంటే కొనండి, లేకపోతే వెళ్లిపోండంటూ దురుసుగా ప్రవర్తించిన సిబ్బంది.
అది ఎలాగనుకుంటున్నా ఏమో మనుషులు తిని ప్రసాదం కొడుతున్నారు. ప్రసాదం కదా, మనుషులు తినే ప్రసాదం కదా. మనుషులు తినే ప్రసాదాన్ని అడగ
ఏపీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ ఎంపీ మిథున్ రెడ్డి ఈడీ విచారణకు హాజరయ్యారు. మనీ లాండరింగ్ ఆరోపణలపై ఈడీ అధికారులు పలు అంశాలపై ప్రశ్నలు సంధించినట్లు సమాచారం. ఈ కేసులో మరిన్ని కీలక వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఉత్తరప్రదేశ్లోని కాన్పూర్లో పోలీసులు భారీ హవాలా రాకెట్ ను ఛేదించారు. ధన్కుటి ప్రాంతంలో 5గురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 61 కిలోల వెండి, 2 కోట్ల రూపాయల నగదు, నేపాల్ కరెన్సీని స్వాధీనం చేసుకున్నారు. బెట్టింగ్, అక్రమ ట్రేడింగ్ తో పాటు విదేశీ గ్యాంగ్లతో సంబంధాలపై దర్యాప్తు కొనసాగుతోంది.
कर लिया, ठीक है।
तुम हम लोग फोटो भी नहीं करने दे रहे हो यार, बाइट में भी वहीं घुस रहे हो।
भाई चिल्लाओ मत, मतलब बहुत सारे लोग हैं।
सर आपको थाने में बुला रहे हैं, हम लोग
अरे सर हम लोग सो रहे थे, काहे के लिए बुला लिया सुबह फोन कर करके?
ये सब वही
थाने पे चले।
ये समस्या कल करना चाहिए था।
एक मार के बाइट कर लो, बाहर बुला के हमको एक बाइट कर लो सर।
कॉमन बाइट कर लो, बाहर कर
आप
सर इधर आगे वाले नोट सर, सर सर इधर वाले गड्डी उठाइए सर।
एक और गिन लीजिए, एक गड्डी गिन लीजिए।
अरे जो खोलिए उसको मशीन में
भैया हाथ पीछे करो भाई मेरे। भैया ये क्या?
ఏపీలో మరో బస్సు ప్రమాదం. విశాఖ తాటిచెట్లపాలెం వద్ద ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులో అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. డ్రైవర్ అప్రమత్తంగా బస్సును ఆపడంతో ప్రయాణికులు సురక్షితంగా దిగిపోయారు. మంటలు అదుపులోకి వచ్చాయి. ఖమ్మం మిర్చి మార్కెట్ ముందు రైతుల ఆందోళన, తీవ్ర ఉద్రిక్తత. భారీగా చేరుకున్న పోలీసులు జెండా పాటకు విరుద్ధంగా ధర క్వింటాకు 5,000 రూపాయలు తగ్గించారని ఆగ్రహం. దళారులు సిండికేట్ అయ్యి రైతులను మోసం చేస్తున్న ప్రభుత్వం పట్టించుకోవడం లేదని రైతులు ఆవేదన. ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతుల ఆందోళన. యార్డు వద్ద ఉద్రిక్తత. జార్ఖండ్లోని జాసిదిహ్ మధుపూర్ రైల్వే లైన్ లో ప్రమాదం చోటు చేసుకుంది. రోహిణి నవదిహ్ రైల్వే క్రాసింగ్ వద్ద సిబ్బంది సమయానికి గేట్ వేయకపోవడంతో పట్టాలు దాటుతున్న ట్రక్ ను రైలు ఢీకొట్టింది. ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. అయోధ్యకు అంకితంగా అరుదైన స్వర్ణ పంచలోహ ధనస్సు రూపొందించారు. తమిళనాడుకు చెందిన 48 మంది మహిళా కళాకారులు 8 నెలల పాటు శ్రమించి ఈ ధనస్సును తయారు చేశారు. 286 కిలోల బరువున్న ఈ ధనస్సు తయారీకి మొత్తం 1,10,00,000 రూపాయల వ్యయమైంది.
నంద్యాలలో ఘనంగా లోకేష్ జన్మదిన వేడుకలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ 43వ జన్మదిన వేడుకలు నంద్యాలలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక మంత్రి క్యాంపు కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర న్యాయ మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ పాల్గొన్నారు. లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని పేద విద్యార్థులకు ఉచితంగా స్కూల్ కిట్లు, పుస్తకాలను మంత్రి ఎన్ఎండి ఫారూక్ పంపిణీ చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన డైనమిక్ యువనేత మంత్రివర్యులు మన రాష్ట్ర మన నేషనల్ పార్టీ జనరల్ సెక్రటరీ మన నారా లోకేష్ గారి 43rd birthday అండి. దానికి మేమంతా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే ఒక తెలుగుదేశం పార్టీకి ఒక బ్యాక్ బోన్ లాగా, తండ్రిని తగ్గ తనయుడు లాగా. ఎందుకంటే మీరు చూస్తున్నారు గత 2 ఇయర్స్ నుంచి ఎన్ని పెద్ద పెద్ద కంపెనీస్ మన ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొస్తున్నారు. ఇప్పుడు కూడా దావోస్ పోయి చాలా కంపెనీస్ కి ఎంఓయూ సైన్ చేశారు. అట్లాంటి విజనరీ ఉన్న నాయకులు మన నారా లోకేష్ గారు. ఈ రోజు వారి 43rd birthday మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే వాళ్ళు ముందే చెప్పారు, మనకు కేక్లు గీక్లు కాకుండా పుస్తకాలు ఏమంటే ఆర్భావం లేకుండా సింపుల్ గా చేయాలని అన్నారు. అట్లాంటి లీడర్షిప్ అందరం ఇంకా ముందుకెళ్ళి మా తెలుగుదేశం పార్టీని ఇంకా బలంగా చేసుకొని ఈ రోజు మనం ఇదంతా పుస్తకాలు మన ప్రిన్సిపల్ గారికి పిల్లలకి అంతా పంచడం జరుగుతుంది. అందరం మరి ఒక్కసారి పిల్లలందరూ చెప్పండి, హ్యాపీ బర్త్డే టు నారా లోకేష్ అని చెప్పండి. Many many happy returns of the day Nara Lokesh అని చెప్పండి.
చూసారు కదా, ఇవి ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి VVD news. ప్రజల కోసం ప్రశ్నించుకుంటున్నాయి.